Hi viewers, Hema rave పార్టీలో దొరికింది, డ్రగ్స్ తీసుకుంది. ఆ తర్వాత శాంపిల్ కలెక్ట్ చేశారు, రిపోర్ట్ వచ్చేసి పాజిటివ్ అని వచ్చింది. బట్ అదే Hema కృష్ణవేణి అనే పేరుతో బెంగళూరు దగ్గర నోట్ చేయించుకున్నారు. హైదరాబాద్లో ఉన్నాను, నేను చిల్ అవుతున్నాను ఫ్రెండ్స్ అని చెప్పేసి చెప్పారు. అదే Hema ఆ తర్వాత వచ్చేసి నేను అసలు వెళ్ళలేదన్నటువంటి ఆమె, నేను వెళ్ళాను, ఓన్లీ బర్త్డే పార్టీ అటెండ్ అయ్యి వచ్చానన్నారు. అదే Hema నేను అసలు డ్రగ్స్ తీసుకోలేదన్నారు. అదే Hema రిపోర్ట్ ఏదో తప్పు ఉందన్నారు. అదే Hema నాకు సంబంధం లేదు, నేను ఏకంగా వెళ్ళి పోలీసులు తేల్చుకుంటాను అన్నారు. తీరా వెళ్లకుండా పోలీసులు వచ్చి ఆమె తీసుకెళ్లేదాకా చేసుకున్నారు. జైలుకి తీసుకెళ్లారు, రిమాండ్ విధించారు. ఆ తర్వాత ఎలాగో బయటకు వచ్చారు. దేవుడి దేవాల్ల హెల్దీగానే ఉన్నారు, గుడులు పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నారు. ఇక ఇప్పుడు movie artist association president Manchu Vishnu దగ్గరికి వెళ్ళి, అయ్యా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యురాలుగా నేను చాలా యాక్టివ్గా ఉన్నా పది సంవత్సరాలుగా, నన్ను మీరు తొలగించాలంటే ముందు షోకేజ్ నోటీస్ ఇవ్వాలి as per our rules bylaws. మన బైలాస్ ప్రకారం మీరు నాకు షోకేజ్ నోటీస్ ఇవ్వకుండా నన్ను తొలగించడం అంటే కరెక్ట్ కాదు. షోకేజ్ నోటీస్ ఇచ్చి నా ఎక్స్ప్లెనేషన్ అడిగి నేను ఇచ్చిన తర్వాత then అప్పుడు కూడా తప్పు ఉందని తేలితే మీరు నన్ను పక్కన పెట్టాలి. బట్ మీరు అలా చేయలే. సో మీరు రూల్స్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు రూల్స్ ఫాలో అవ్వండి. ఇదిగో నా రిపోర్టు, నేనే తప్పు చేయలే, నా దగ్గర డ్రగ్స్ ఆనవాళ్ళు ఏమీ లేవు, ఇదిగో నా రిపోర్టు. ఇక పోలీసుల దగ్గర ఉన్న రిపోర్ట్స్ ఏమైనా త్వరలో బయటపడతాయి, అప్పుడు మీ క్లారిటీ వచ్చింది. అంతవరకు నాకు సపోర్ట్ ఉండండి. చిరంజీవి గారు మీరు కూడా ఇండస్ట్రీ పెద్దవాళ్ళు, నాకు సపోర్ట్ ఉండండి అని చెప్పేసి అంటుంది. అంటే మొదటి నుంచి కూడా ఈమె పోలీసుల వర్షన్ మొత్తం ఒకలాగుంది, ఈమె వర్షన్ మొత్తం ఇంకోలా ఉంది. ఇప్పుడు అగైన్ మరలా అదే తీసుకొచ్చి ఇంకొద్ది రోజులు అయితే పోలీసులు కేసు సంబంధించి క్లారిటీ ఇస్తారు. Then అప్పుడు వచ్చి ఇక్కడ అడిగితే సరిపోదు. అక్కడ క్లారిటీ రాకుండా డ్రగ్స్ తీసుకున్న కొద్ది రోజుల వరకే బాడీలో అవశేషాలు ఉంటాయి, ఆ తర్వాత అవి ఉండవు. అలా ఒకవేళ ఇప్పుడు అవన్నీ తొలగిపోతే ఇప్పుడు టెస్ట్ చేసుకొని నేను నీ శుభ్రంగానే ఉన్నా, నేను ఏ తప్పు చేయలేని ఇప్పుడు ఒకవేళ అంటూ ఉన్నా, పోలీసులు వచ్చేసి ఆమె లేటెస్ట్గా చేర్చుకున్నారు కానీ గతంలో అయితే ఉంది అని మరలా రిపోర్ట్ ఇస్తే మరలా ఇబ్బందే కదా. మరి మొత్తానికి ఈమె ఏ ధైర్యంతో ఇలా వచ్చి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో తప్పు చేశారు, నాకు షోకేజ్ నోటీస్ ఇవ్వకుండా ఇలా చేయడం కరెక్ట్ కదని అంటున్నారు. అది కరెక్టే, రూల్స్ ఫాలో అవ్వాలి, బట్ రూల్స్ ఫాలో అవ్వాలి, ఎందుకంటే అక్కడ Manchu Vishnu కదా, రూల్స్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఇదిగో రిపోర్టు, నన్ను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో అగైన్ జాయిన్ చేసుకోండి అని అన్నాడు. పోలీసులకు సంబంధించిన మెయిన్ రిపోర్ట్ త్వరలో వచ్చింది అంటుంది. మరి మొన్న ఫస్ట్ ఇచ్చిన రిపోర్ట్ మరేంటి? No answer. Then సింపుల్గా పోలీసులు మరికొద్ది రోజుల్లో ఫుల్ క్లారిటీ ఇస్తారు. అప్ టు that మన బైలాస్ ప్రకారం నాకు షోకేజ్ నోటీస్ కూడా తీసేయకూడదు కాబట్టి నన్ను మరలా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యురాలుగా ఉంచండి, ఏ తప్పు చేయలే, త్వరలో అదే నిరూపితమైంది అంటుంది. సో మీరు చెప్పండి, ఆ రోజు ఆమె చెప్పింది అబద్ధమా నిజమా? ఈరోజు ఆమె చెప్తుంది నిజమా అబద్ధమా? ఆ రోజు తొందరపడినట్టే ఈ రోజు కూడా తొందరపడిందా? ఆ రోజు కానీ నేను హైదరాబాద్ చిల్లు అవుతున్నా, బెంగళూరు లేనని అబద్ధం చెప్పింది. అసలు నేను పార్టీకి వెళ్ళలేదని అబద్ధం చెప్పింది, నేను డ్రగ్స్ తీసుకోలేదని చెప్పింది. పోలీసులేమో ఆమె పార్టీకి వచ్చింది, డ్రగ్స్ తీసుకుని ఇదిగో పాజిటివ్ అని చెప్పేసి మొత్తం నోటీసులు కూడా ఇచ్చున్నారు, జైలు కూడా పెట్టున్నారు. ఎగైన్ మరల ఇప్పుడు వచ్చేసి నాకేం తెలియదని మరలా అంటుంది.
తప్పు మీద తప్పు చేస్తుందా, లేదన్నప్పుడు ఏదైనా ఒక బలమైనటువంటి ఒక శక్తి వెనకాల ఉండి అన్ని సెట్ అవుతుంది పోమ్మని చెప్పేసి పంపించారా? కింద కామెంట్లో తెలియచేయండి.